హాయ్ అండి, welcome back to mana inti sampradayam. వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా egg fry ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. egg fry ని ఇలా తయారు చేసుకున్నట్లయితే రోటీలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. అలాగే అన్నం పప్పు సాంబార్లోకి సైడ్కి నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అలాగే అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి రెండు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే తొందరగా ఫ్రై అవుతాయి. ఈ ఉల్లిపాయలు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఇందులోకి సాల్ట్ ముందుగానే వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ముందుగానే సిక్స్ ఎగ్స్ని తీసుకొని ఉడికించుకొని పైన పొట్టునంతా తీసేసి చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసిన egg పీసెస్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా బ్లాక్ పెప్పర్ని వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే egg fry చాలా టేస్టీగా ఉంటుంది. ఈ egg fry ని తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా అయిపోతుంది. తయారు చేసుకుని దోశలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.